My name is Abhiram, studying third class. అనగనగా ఒక అడవి ఉన్నది. అడవిలా పులి ఆహారం కోసం బయటికి పోయింది. పోవంగా కప్ప కనిపించింది. నాకు మంచి ఆహారం దొరికింది, తిందామని రావంగా కప్ప పులిని అంటది కదా, ఆగు, ఇంక మనం రేపు పందెం పెట్టుకుందాం, మనం రేపు పందెం పెట్టుకుందాం, ఆ పందెంలా నువ్వు గిట్లా గెలిచినావు అనుకో, నువ్వు నన్ను తినచ్చు, నేను గెలిస్తే నువ్వు తినకుండా పోవాలి అంటది టీచర్. సరే అని ఏం పందెం అంటది టీచర్. రేపు చెరువు కాడికి రా, ఎవరైతే ముందడికి దునుకుతారో వాళ్ళు గెలిచినట్టు అంటారు అంటది టీచర్. అన్నాక అన్నాక అది చెరువు కాడికి ఇద్దరు వస్తారు టీచర్. ముందుగాల పులి దునుకుతుంది టీచర్. పులి దునికినాక అది తోక మీద దునికి మళ్ళీ ముందడికి దునుకుతుంది టీచర్. దానికి పులికేమో అది ఏర్పడదు టీచర్, తోక మీద దునికింది. ఏర్పడకపోయిన వాళ్ళే మళ్ళీ కప్ప వెనక మళ్ళీ కప్ప
కప్పనే గెలిచిందా ఇప్పుడు పందెంలో? కప్ప ముందుకు దూకింది కాబట్టి కప్ప గెలిచింది.
మళ్ళీ ముందటికి తిని, నేను ఈరోజు రెండు మేకలు తిన్నా, నువ్వేం తిన్నావు అని అడిగితే మనుషుల పులి ఏమనుకుంటుంది అంటే, ఇంగో అది రెండు మేకలు తిన్నదట, మరి నేను నెల అవుతుంది ఇంకా నేనేం తినలే అని చెప్పి ఆ పరుగు తీస్తుంది టీచర్ భయపడి. ఈ కప్పనేమో పులి బారి నుంచి తప్పించుకుంటుంది టీచర్.
అంటే దానికి నీతి ఏంటి? కప్ప ఎట్లా దేనితోటి తప్పించుకుంది?
పందెంతోని.
కప్పకి ఏమున్నది?
కప్పకి తెలివి ఉన్నది.
అంటే మనం తెలివితోటి ఏ పనులైనా కూడా సాధించవచ్చు కదా. మంచి పట్నా చెప్పావు నాన్న, వెరీ గుడ్.